Telugu film chamber of commerce కార్యవర్గానికి సంబంధించి తక్షణమే ఎన్నికలు ప్రజాస్వామ్యయుతంగా జరపాలని ఛాంబర్ సభ్యుడు మోహన్ గౌడ్ డిమాండ్ చేశారు. నేడు ఇక్కడ హరిషి TV9 ప్రతినిధితో మాట్లాడుతూ ఇప్పటికైనా ఇండస్ట్రీ పెద్దలు జోక్యం చేసుకుని పరిశ్రమలో నెలకొన్న పరిస్థితులను చక్కదిద్దాలని ఆయన ప్రత్యేకంగా విజ్ఞప్తి చేశారు. ముఖ్యంగా కార్మికుల కోసం ఉద్దేశించిన చిత్రపురి కాలనీలో కోట్లాది రూపాయల కుంభకోణం జరుగుతుందని ప్రచారం జరుగుతుందని చెప్పారు. వాటిలో ఫిలిం ఛాంబర్ల పెద్దల జోక్యాన్ని కూడా ఆయన తీవ్రంగా ఖండించారు.
HRISHI NEWS WORLD.
దీనిపై పరస్పర విరుద్ధమైన ప్రకటన చేస్తూ అయోమయానికి గురి చేస్తున్నారని అన్నారు.
నేడిక్కడ హరిషి TV9 ప్రతినిధితో మాట్లాడుతూ ఇప్పటికైనా ఇండస్ట్రీ పెద్దలు జోక్యం చేసుకుని పరిశ్రమలో నెలకొన్న పరిస్థితులను చక్కదిద్దాలని ఆయన ప్రత్యేకంగా విజ్ఞప్తి చేశారు.
అంతేకాకుండా ఈ నెల 26వ తేదీన జరగనున్న జనరల్ బాడీ సమావేశం కూడా జరుగుతుందా లేదా అనేది మీమాంస నెలకొందని విమర్శించారు. వీటికి తరలించాలని డిమాండ్ చేశారు.
ముఖ్యంగా కార్మికుల కోసం ఉద్దేశించిన చిత్రపురి కాలనీలో కోట్లాది రూపాయల కుంభకోణం జరుగుతుందని ప్రచారం జరుగుతుందని చెప్పారు.
తక్షణమే జనరల్ బాడీ నిర్వహించడమే కాకుండా ఎన్నికలను కూడా నిర్వహించాల్సిన అవసరం ఎంతైనా ఉందని ఆయన పేర్కొన్నారు.
వాటిలో ఫిలిం ఛాంబర్ల పెద్దల జోక్యాన్ని కూడా ఆయన తీవ్రంగా ఖండించారు.
కొత్త సాధింపు చర్యలు కూడా మానుకోవాలని కోరారు. తాను కూడా కార్మిక పక్షమే కాబట్టి న్యాయబద్ధంగా అందరికీ న్యాయం చేయాలని కోరుకుంటున్నానని మోహన్ గౌడ్ ఈ సందర్భంగా వివరించారు.
దీనిపై పరస్పర విరుద్ధమైన ప్రకటన చేస్తూ అయోమయానికి గురి చేస్తున్నారని అన్నారు. అంతేకాకుండా ఈ నెల 26వ తేదీన జరగనున్న జనరల్ బాడీ సమావేశం కూడా జరుగుతుందా లేదా అనేది మీమాంస నెలకొందని విమర్శించారు.
ఇప్పుడు మనం హైదరాబాద్లోని ఫిలిం ఛాంబర్ ఆఫ్ కామర్స్ నేత మరియు కార్యవర్గ సభ్యుడు జేవి మోహన్ గౌడ్ గారితో ఉన్నాము.
వీటికి తరలించాలని డిమాండ్ చేశారు. తక్షణమే జనరల్ బాడీ నిర్వహించడమే కాకుండా ఎన్నికలను కూడా నిర్వహించాల్సిన అవసరం ఎంతైనా ఉందని ఆయన పేర్కొన్నారు. కొత్త సాధింపు చర్యలు కూడా మానుకోవాలని కోరారు.
ఇటీవల కాలంలో ఛాంబర్ ఆఫ్ కామర్స్ సంబంధించి ఎన్నికల విషయం కావచ్చు, దీనికి రిలేటెడ్గా చిత్రపురి అంశాలు అనేకం చర్చనీయాంశంగా మారాయి మరియు వివాదాస్పదంగా కూడా మారిన సందర్భం.
తాను కూడా కార్మిక పక్షమే కాబట్టి న్యాయబద్ధంగా అందరికీ న్యాయం చేయాలని కోరుకుంటున్నానని మోహన్ గౌడ్ ఈ సందర్భంగా వివరించారు.
ఈ నేపథ్యంలోనే పలుమార్లు ఆందోళన కార్యక్రమాలు కూడా పెద్ద ఎత్తున నిర్వహించడం జరిగింది. ఈ క్రమంలో ఈ వివాదాస్పద అంశానికి సంబంధించి ఛాంబర్ ఆఫ్ కామర్స్ ఎలక్షన్స్ కావచ్చు, చిత్రపురి కావచ్చు, వారిని అడిగి తెలుసుకుందాం. మోహన్ గౌడ్ గారు చెప్పండి, ఇప్పుడు ఈ ఎలక్షన్స్ కావచ్చు, ఇది ఎంతవరకు వచ్చింది?
మొదటిగా ఈ రిషి టీవీ న్యూస్ ప్రేక్షకులకు నమస్కారాలండి. ఇప్పుడు ఎలక్షన్స్ అంటే మాకు తెలుగు ఫిల్మ్ ఛాంబర్లో ఉన్నటువంటి ఒక బైలా ప్రకారము 2 సంవత్సరాలకు ఒకసారి ఎలక్షన్లు జరగాలండి. ఛాంబర్ పెట్టినప్పటి నుంచి కూడా 2 ఇయర్స్కి ఒకసారి, అంటే యాజ్ పర్ బైలా జూలై నెలలో ఎలక్షన్స్ జరుగుతాయి. జూన్ నెల ఈసీ మీటింగ్లో ఏ డేట్న ఎలక్షన్లు పెట్టాలని డిసైడ్ చేసుకొని జూలై నెల డేట్ ఫిక్స్ చేసి నోటిఫికేషను రిలీజ్ చేసి శిష్ట ప్రకారం జరిగేటివి. ఇప్పుడు ఏంటంటే ఛాంబర్లో కొంతమంది స్వార్థపరులు వాళ్ళ స్వార్థ ప్రయోజనాల కోసము ఎలక్షన్స్ పెట్టకుండా ఇదే బాడీ కంటిన్యూ అవుతూ చిత్రపురి లింక్ ఉందండి దీనికి. ఏంటంటే చిత్రపురి కార్మికుల కోసం ఇచ్చినటువంటి ల్యాండ్ గవర్నమెంట్, మరి దాన్ని రియల్ ఎస్టేట్ దందాగా మార్చి ఎస్ఎఫ్టి 7,000కు అమ్మాలని చెప్పేసి ఒక ప్లాను చేశారండి. చిత్రపురిలో ఇప్పటికే చాలామంది కార్మికులు, అంటే ప్రస్తుతం ఇల్లు పొందిన వాళ్ళు, అలాట్మెంట్ అయిన వాళ్ళు కొంతమంది అయితే, అలాట్మెంట్ కాని వాళ్ళు, డబ్బులు కట్టిన వాళ్ళు క్యూలో చాలామంది ఉన్నారండి. వాళ్ళందరినీ కూడా పక్కన పెట్టి వాళ్లకు ఈ 4.5 ఎకరా ల్యాండ్ ఉందండి. దీంట్లో అమ్యూనిటీస్ కింద 1.5 ఎకరా పోయినా 3 ఎకరాలు అనేది కన్స్ట్రక్షన్ చేయాలని ప్లాన్ చేశారు. అది కార్మికుడికి కేటాయించిన భూమి కార్మికుడికే చెందాలి. దాన్ని పక్కన పెట్టి చిత్రపురి మీద అప్పు ఉంది, అప్పు తీరాలి, అప్పు తీరాలి అని అంటే దీన్ని ఎక్కువ రేటుకు అమ్మాలని చెప్పేసి ఒక ఎత్తుగడ చేసేసి గవర్నమెంట్ మాకు పర్మిషన్ ఇచ్చింది అమ్ముకోవడానికి అని చెప్పేసి ఒక రాంగ్ మెసేజ్ని జనాలలోకి తీసుకెళ్తూ 7,000 రూపాయలు ఎస్ఎఫ్టీకి అమ్మడానికి ఒక ప్లాన్ చేశారండి. ఇది పెద్ద స్కామ్. అంటే ఆ ఇండస్ట్రీకి సంబంధించినటువంటి వాళ్ళు అనుకోవడం ఏంటంటే ఇది దాదాపు ఒక 300 కోట్ల రూపాయల స్కాము ఇందులో దాగి ఉంది. ఆ స్కాములో భాగస్వాములు కావడం కోసం, ఆ స్కాములో లబ్ధి పొందడం కోసం ఛాంబర్ను, కౌన్సిల్ను వీటిని అడ్డం పెట్టుకొని ఎలక్షన్స్ పెట్టకుండా ఇదే బాడీ కంటిన్యూ కావాలి అని చెప్పేసి ఒక ఎత్తుగడ, ఒక ప్రణాళిక రూపొందిస్తున్నారన్నటువంటి ఆరోపణలు ఉన్నాయి. జరుగుతున్నటువంటి పరిణామాలు చూస్తే అదే నిజమనిపిస్తుంది. ఇప్పుడు వీళ్ళు ఏం చేశారు, ఒక బ్రోచర్ రిలీజ్ చేశారండి. బ్రోచర్ రిలీజ్ చేసినప్పుడు తెలుగు ఛాంబర్కు సంబంధించినటువంటి ప్రెసిడెంటు, సెక్రటరీ, ట్రెజరరు, ఇంకా సినిమా ఇండస్ట్రీకి సంబంధించినటువంటి కొంతమంది పెద్దలందరూ కూడా ఆ బ్రోచర్ రిలీజు లాంచ్కి హాజరయ్యి వీళ్ళందరూ ఏంటి, ఓహో ఇది మంచి ప్రోగ్రాము, ఇలా చేయడం వల్ల చాలామందికి ఇది ఉంటుంది, దీనివల్ల చిత్రపురి అప్పు తీరేదానికి అవకాశం ఉంది, దీన్ని ఛాంబరు డిస్ట్రిబ్యూటర్లకు కానీ ఎగ్జిబ్యూటర్లకు, ప్రొడ్యూసర్లకు ఈ అంటే 7,000 రూపాయలు ఎస్ఎఫ్టీ చొప్పున మేము అవకాశం కల్పిస్తున్నాము, మీరు అందరూ కొనండి అని చెప్పేసి డైరెక్ట్గా చెప్పారు. చెప్పితే ఛాంబర్ నుంచి చిత్రపురికి సంబంధం ఏముంది, ఇది కరెక్ట్ అయిన పద్ధతి కాదు కదా అని కొంతమంది వ్యతిరేకించడంతో, మాకు చిత్రపురితో సంబంధం ఏం లేదు, మేము చిత్రపురిలో ఇన్వాల్వ్ కావడం లేదని మళ్ళీ ఒక తప్పుడు అంటే తప్పించుకోవడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయండి. ఆ రోజు ఆ బ్రోచర్ లాంచ్ కార్యక్రమంలో వల్లభనేని అనిల్ అనే వ్యక్తి డైరెక్ట్గా చెప్పాడు, ప్రెసిడెంట్ భరత్ భూషణ్ గారు సీఎం గారి దృష్టికి తీసుకెళ్ళి గవర్నమెంట్ నుంచి పర్మిషన్ తీసుకొని వచ్చి గవర్నమెంట్ నుంచి సపోర్టు వచ్చేటట్లుగా చేసి చేశాడు, ఆయనకు మేము చిత్రపురి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నామని డైరెక్ట్గా పబ్లిక్గా చెప్పాడు. ఇప్పుడు మాకు సంబంధం లేదని అంటున్నారు. ఇది ఇంటర్నల్గా ఏంటంటే చిత్రపురిలో ఆ భాగస్వామ్యము అంటే భాగస్వామ్యులు కావడం కోసము ఇక్కడ పదవి ఉంటేనే అవుతుందని చెప్పేసి దీన్ని కంటిన్యూ చేయడానికి ఇది బైలాను కూడా వైలేట్ చేస్తూ సిస్టాన్ని కూనీ చేస్తూ వీళ్ళే కంటిన్యూ కావడానికి ఎత్తుగడలు చేస్తున్నారండి. ఇప్పుడు మాకు ఉన్నటువంటి 48 మంది ఈసీ మెంబర్లు ఉంటారండి, ఇది అఫిలియేటెడ్ బాడీస్ తప్ప. ఈ 48 మందిలో కొంతమంది మా పీరియడ్ అయిపోయింది, మేము కొనసాగడానికి మాకు రైట్ లేదని చెప్పేసి కొంతమంది రాజీనామాలు కూడా ఇచ్చారు. రాజీనామాలు ఇచ్చిన ఆ పోస్టులు కూడా ఫుల్ఫిల్ చేయకుండా కేవలం తమ స్వార్థం కోసము వీళ్ళు నడుపుతున్నటువంటి డ్రామా అండి. ఇప్పుడు ఆ పోస్టులు అలాగనే ఖాళీగా ఉన్నాయి. ఆ పోస్టులు అలాగే ఖాళీగా పెట్టి ఏం డ్రామాలు ఆడుతున్నారో తెలియదండి. ఇప్పుడు కొంతమంది పెద్ద మనుషులు ఏంటంటే, ఏమయ్యా మీరు ఎలక్షన్స్ పెట్టకుండా ఉండడం తప్పు, ఎలక్షన్స్ పెట్టాలి అని అంటే కనీసం జనరల్ బాడీ అన్న పెట్టి జనరల్ బాడీ ఒపీనియన్ తీసుకోండి, జనరల్ బాడీలో ఎలక్షన్స్ పెట్టమంటే పెట్టండి, లేదు మీరే కంటిన్యూ కమ్మంటే మీరే కంటిన్యూ కాండి అని చెప్పేసి కొంతమంది సలహాలు ఇవ్వడము, వీళ్ళు ఛాంబర్కి సంబంధించినటువంటి లీగల్ అడ్వైజర్కు లీగల్ ఒపీనియన్ కోసం పంపడము. ఆయన కూడా ఏం చెప్పాడంటే, వితౌట్ జనరల్ బాడీ మీరు కంటిన్యూ కావడానికి రైట్ లేదు, మీరు జనరల్ బాడీ కాల్ఫర్ చేయమని చెప్పాడండి. యాజ్ ఫర్ సొసైటీ రూల్స్ ప్రకారం ఏంటంటే మీ టైం ముగిసిపోయే లోపల మీరు జనరల్ బాడీ కాల్ఫర్ చేసి మీరు కంటిన్యూ కావచ్చు. ఇప్పుడు ఏంటి, జూలై నెలలో ఎలక్షన్లు జరగాలి. జూలై నెల అయిపోయి ఆగస్టు, సెప్టెంబర్, అక్టోబర్ అంటే 3 నెలలు అయింది. 3 నెలల తర్వాత మీరు ఇప్పుడు జనరల్ బాడీ కాల్ఫర్ చేసి ఇప్పుడు ఏదో జనాలను పిలిపించి జనాల ద్వారా మీకు సపోర్ట్ చేయించుకొని చేయాలనుకోవడం అది కరెక్ట్ అయిన పద్ధతి కాదు. ఎందుకంటే విత్ ఇన్ పీరియడ్, మీ పీరియడ్ లోపల మీరు జనరల్ బాడీ కాల్ఫర్ చేయొచ్చు. మరి మెంబర్లందరూ కూడా మీరే కంటిన్యూ కావండి అంటే కావచ్చు. ఇప్పుడు జరుగుతున్నటువంటి మళ్ళీ ఒక తప్పును సర్దిద్దుకోవడానికి అనేకమైనటువంటి తప్పులు చేస్తున్నారు. ఇది అనేది కరెక్ట్ పద్ధతి. ఇప్పుడు జూలై నెల టైం అయిపోయింది. టైం అయిపోయిన తర్వాత మీకు రైట్ లేదు, జనరల్ బాడీ కాల్ఫర్ చేసే రైట్ కూడా మీకు లేదు. మీ టైం అయిపోయిన తర్వాత న్యాయబద్ధంగా ఏంటంటే ఎలక్షన్స్ కాల్ఫర్ చేయడం, కొత్త బాడీ వస్తే కొత్త బాడీ అన్నీ చూసుకుంటుంది. మీరు ఇప్పుడు జనాలను పిలిపించి ఇది చేద్దామని 26వ తారీఖు జనరల్ బాడీ మీటింగ్ అని నోటిఫికేషన్ పంపించారు, అందరికీ బుక్స్ పంపించారు. ఈ నిన్నటి నుంచి ఆడుతున్నటువంటి ఒక కొత్త డ్రామా ఏంటంటే, ఆ ఎలక్షన్ కోడ్ ఉంది కాబట్టి జనరల్ బాడీ కూడా పెట్టుకునేదానికి లేదని చెప్పేసి ఒక కొత్త డ్రామాకు తెరలేపారు.
దాంట్లో అంటే ఛాంబర్లోనే ఉన్నటువంటి కొంతమంది ఏంటయ్యా కొత్త కొత్త ఎన్ని డ్రామాలు తెరలేపుతున్నారు, మీరు జనరల్ బాడీ పెడతామన్నారు, మెంబర్లందరూ జనరల్ బాడీకి రావడానికి సిద్ధంగా ఉన్నారు, ఇప్పుడేమో ఎలక్షన్ కోడ్ ఉంది, జనరల్ బాడీ కూడా పెట్టేదానికి లేదని చెప్పేసి కొత్త డ్రామాకు తెరలేపుతున్నారు, ఇది కరెక్ట్ అయిన పద్ధతి కాదని కొంతమంది వ్యతిరేకించడంతో మళ్ళీ దీన్ని ఎలా ఏం చేయాలి, ఇంకా కొత్త ఎత్తుగడ ఏంటి అనేది ఆలోచించుకుంటూ తర్జన భర్జన పడుతుందండి. ఇప్పుడు కొంతమంది మెంబర్లు ఇదే జనరల్ బాడీ లేదంట కదా అని ఫోన్ చేసి అడుగుతున్నారు. మాకైతే ఇంతవరకు ఛాంబర్ నుంచి అఫీషియల్గా ఎలాంటి మెసేజ్ లేదు. మేమేమనుకుంటున్నామంటే జనరల్ బాడీ ఉంది, జనరల్ బాడీలో మెంబర్లందరూ ఏది న్యాయమైతే ఆ న్యాయాన్నే సపోర్ట్ చేస్తారు, న్యాయాన్నే కోరుకుంటారని చెప్పేసి మేము ఆశిస్తున్నాము. ఇలాంటి సిస్టమ్స్ ఏంటంటే తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో తెలుగు ఫిలిం ఛాంబర్ అనేది సుప్రీం బాడీ, ఒక పెద్ద బాడీ. ఒక పెద్ద బాడీలోనే ఇన్ని అవకతవకలు జరుగుతూ ఇన్ని అక్రమాలు జరుగుతూ ఉంటే ఇంకా దీనికి అఫిలియేటెడ్ బాడీస్ ఏ విధంగా సిస్టమేటిక్గా నడుస్తాయి? ఏ విధంగా సిస్టమేటిక్గా నడిచేదానికి అవకాశం లేనే లేదు. అందుకని ఇప్పటికైనా ఎవరైతే దీన్ని అడ్డం పెట్టుకొని లబ్ధి పొందాలని చూస్తున్నారో వాళ్ళు మనసు మార్చుకొని ఛాంబర్ని సిస్టమ్ ప్రకారం నడిపితే బాగుంటుంది అనేది మా ఆలోచన. నేను ఈసీ మెంబర్గా ఉన్నాను. పదవీ కాలం పెంచితే నాకు కూడా పెరుగుతుంది, నేను ఇంకొక సంవత్సరం కంటిన్యూ అవుతా కదా. కానీ అది పద్ధతి కాదు. మనకు పదవులు ఉన్నాయా లేదా అనేది కాదు, వ్యవస్థలు సిస్టమాటిక్గా పారదర్శకంగా ఉంటే మన భావితరాలకు ఒక మంచి మెసేజ్ మనం పంపించడం వాళ్ళం అవుతాం. వ్యవస్థ అనేది ఇప్పుడు గతంలో పెద్ద పెద్ద వాళ్ళు ఛాంబర్లో ప్రెసిడెంట్లుగా చేశారు, కమిటీ మెంబర్లుగా చేశారు. ఈరోజు వాళ్ళు లేరు. వాళ్ళు లేకపోయినా వాళ్ళు నడిపినటువంటి విధానాలు సక్రమంగా ఉన్నాయి కాబట్టి వాళ్ళను మనం గ్రేట్ అని అనుకుంటున్నాం. వాళ్ళు ఒక సిస్టమేటిక్గా ఛాంబర్ను డెవలప్ చేసుకుంటూ వచ్చారు అనుకుంటున్నాం. ఈ విధంగా తప్పుడు ఆలోచనలతో అస్తవ్యస్తంగా ఛాంబర్లను తీసుకెళ్తే ఇంక భావితరాలకు మనం ఇచ్చే మెసేజ్ ఏంటి? ఇవే ఫాలో అవుతారు కదా అందరూ. ఇది తప్పుడు విధానము. ఇప్పటికైనా మీరు మనసు మార్చుకొని ఎలక్షన్లు కాల్ఫర్ చేసి ఛాంబర్ను పారదర్శకంగా ఉంచాలనే డిమాండ్ను మేము ముందుంచుతున్నాం. ఎలక్షన్స్ పెట్టాలని మేము గత కొన్ని రోజుల క్రితం నిరాహార దీక్ష చేయడం కూడా జరిగింది. ఇంకా ఇక్కడ ఒక పెద్ద ట్విస్ట్లు ఏంటంటే, ఎవరైతే ప్రజాస్వామ్యాన్ని కాపాడండి, ఛాంబర్ను కాపాడండి అని వాదన వినిపిస్తున్నారో, నిలదీసి అడుగుతున్నారో వాళ్ళ మీద ఎలా ఎత్తుగడలేసి వాళ్ళని ఎలా పనిష్ చేయాలి, వాళ్ళ చుట్టూ తిరిగేటువంటి వాళ్ళను ఎలా భయభ్రాంతులకు గురి చేయాలి అని చెప్పేసి ఒక కొత్త డ్రామాలు. అంటే మా చుట్టూ తిరిగేటువంటి వాళ్ళను మీకు మెడిక్లెయిమ్ తీసేస్తాము, మీకు మెడిక్లెయిమ్ ఇవ్వము, మీ మెంబర్షిప్లు తీసేస్తాము. ఏంటండి ఇది? అసలు ఎక్కడికి వెళ్తుంది వ్యవస్థ? ఇంత అంటే మీ స్వార్థం గురించి వ్యవస్థలను ఇంత అస్తవ్యస్తంగా తయారు చేయాల్సినటువంటి అవసరం ఉందా చెప్పండి? మీ లబ్ధి అంటే వాళ్ళ ఆలోచన ఏంటంటే ఏ కష్టం చేస్తే కోట్ల రూపాయలు వస్తాయండి. ఇప్పుడు చిత్రపురిని అడ్డం పెట్టుకొని ఆ స్కామ్లో భాగస్వాములు అయితే కోట్లు వస్తాయి. మనం ఎంత కష్టపడితే కోట్లు వస్తాయి? ఆ కోట్లు ఎక్కడ పోతాయని భయం. ఆ భయంతో జరుగుతున్నటువంటి ఎత్తుగడలే ఇవన్నీ కూడా. మీరు నిజంగా చిత్రపురిలో మీరు భాగస్వాములు కారు, మీరు స్వచ్ఛందంగా ఉన్నారనుకో, ఎలక్షన్లు పెట్టండి, మీ సిన్సియారిటీని మీరు ప్రూవ్ చేసుకోండి. మీరు చేసే మీ ప్రవర్తన అంతా ఎలా ఉంది, నిజంగా కూడా వీళ్ళు స్కామ్ చేయడానికి ఈ ఎత్తుగడలు వేస్తున్నారన్న విధంగానే ఉంది. లేదు మేము హానెస్ట్గా ఉన్నాము, సిన్సియర్గా ఉన్నాము అని అనుకుంటే ఎలక్షన్లు కాల్ఫర్ చేయండి, ఎవరు గెలిస్తే వాళ్ళు చూసుకుంటారు.
ఇది గతంలో ఎప్పుడైనా ఇలాంటి డిస్ప్యూట్స్ వచ్చినాయా?
ఎప్పుడూ లేదు సార్. అంటే చిత్రపురిలో అవకతవకలు అనేది అది ఉన్నాయండి, కంటిన్యూగా ఉన్నాయి. ఎందుకంటే అక్కడ ఏ బాడీలు వచ్చినా వాళ్ళు ఏంటంటే ఇండస్ట్రీకి సంబంధం లేనటువంటి వాళ్ళకు మెంబర్షిప్లు ఇవ్వడము, వాళ్ళకు ఫ్లైట్లు ఇవ్వడము, ఇవన్నీ కూడా గతం నుంచి చిత్రపురిలో అవకతవకలు ఉన్నాయి. చిత్రపురి అవకతవకల్లో ఛాంబరు కౌన్సిల్ ఇప్పుడు ఇన్వాల్వ్ అవుతుంది. అంటే ఇప్పుడు జరిగింది ఏంటంటే అండి, చిత్రపురిలో కమిటీ మెంబర్లుగా ఉంటూ కొన్ని కోట్లు కోట్ల రూపాయలు సంపాదించుకున్నారనే ఆరోపణలు ఉన్నాయండి. ఒక సామాన్యమైనటువంటి ఒక ఎంప్లాయీగా వచ్చినటువంటి వ్యక్తులు ఈరోజు పెద్ద పెద్ద కార్లలో తిరుగుతున్నారు, పెద్ద పెద్ద బిల్డింగులు కట్టుకున్నారు, ఓ లగ్జరీ లైఫ్ అనుభవిస్తున్నారు అంటే ఎవరికైనా అనుమానం ఉంటుంది. ఒక సాదాసీదా మనిషిగా వచ్చినటువంటి వ్యక్తి ఎలా సంపాదించుకుంటాడు, అతను ఏం పని చేసి సంపాదించాడు అన్న అనుమానాలు ఎవరికైనా ఉంటాయండి. నేను ఇండస్ట్రీకి వచ్చి 30 సంవత్సరాలండి. నేను ఈరోజు అద్దె ఇంట్లో ఉంటున్నాను. నాకు ఒక మామూలు స్కూటర్ ఒకటి. నేను ప్రొడ్యూసర్గా ఎంటర్ అయ్యాను. 18 సంవత్సరాల నుంచి నేను తెలుగు ఫిలిం ఛాంబర్లో కమిటీ మెంబర్గా ఉన్నాను. మరి ఈ రోజుటికి కూడా నేను అద్దె ఇల్లు, సామాన్యమైన లైఫ్. మరి మాకు లేదుగా, మాకు లేదు, మేము మరి సంపాదించుకోలేదుగా, మీకు ఎట్లా వస్తుంది? మీరు న్యాయబద్ధంగా సంపాదించింటే మీకు అన్ని కోట్లు కోట్లు ఎలా వస్తాయి? వాళ్ళను చూసి ఇప్పుడు ఏంటంటే ఓనేమో ఇదేదో బాగుంది, ఈ రూట్ బాగుందని చెప్పేసి వాళ్ళల్లో భాగస్వాములు కావడానికి ఎన్ని ఎత్తుగడలండి.
అంటే సినీ ఇండస్ట్రీస్కి రాంగ్ మెసేజ్ పోతుంది అంటారా?
100% రాంగ్ మెసేజ్ అండి. అసలు సినిమా ఇండస్ట్రీ అస్తవ్యస్తంగా తయారయ్యే పరిస్థితులండి.
ఇలాంటి పరిస్థితులలో సినిమా ఇండస్ట్రీలో ఉన్నటువంటి పెద్దలు వాళ్ళు ఇన్వాల్వ్ కావాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే వాళ్ళు నాటినటువంటి విత్తనం అండి ఇది, వాళ్ళు పెంచినటువంటి వృక్షం ఇది, వాళ్ళు పెంచినటువంటి ఈ మహావృక్షము ఇట్లా కొంతమంది స్వార్థానికి బలైపోతూ ఉంటే ఆ పెద్దలు ఇన్వాల్వ్ అయ్యి దీన్ని చక్కదిద్దాల్సిన అవసరం ఉంది. పెద్దలందరినీ కూడా నేను ఈ సందర్భంగా రిక్వెస్ట్ చేస్తున్నాను, ఇలాంటి పరిస్థితుల్లో మీరు ఇన్వాల్వ్ అయ్యి మీ పెద్దరికాన్ని చూపించుకొని వ్యవస్థలను చక్కదిద్దాలని మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను.
అంటే మీరు సినీ పెద్దలు అన్నారు, అంటే ఎవరు చెప్పండి కొన్ని పేర్లు.
అంటే సినిమా పెద్దలంటే ఇప్పుడు గవర్నమెంట్లు కానీ ఎవరైనా సినిమా పెద్దలకు ఎవరిని పిలుస్తారండి? అందరికీ తెలిసిన విషయమే కదా. ఇప్పుడు నేను పేర్లు చెప్పాలంటే చెప్తాను, తప్పేం లేదు. ఇప్పుడు ఇండస్ట్రీ నుంచి డిప్యూటీ సీఎం అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు. ఆయన ఆ స్టేజ్కి వచ్చాడు అని అంటే సినిమా క్రేజే. ఆయన అంత పార్టీ పెట్టి ఆ ఫాలోయింగ్ ఇవన్నీ వచ్చినాయి అని అంటే కూడా ఒక హీరోగా ఆయనకు ఉన్నటువంటి ఇమేజ్ ఈరోజు ఆయన్ను ఒక అత్యున్నతమైనటువంటి పదవిలో కూర్చోబెట్టినాయి. ఆ తర్వాత చిరంజీవి గారు కానీ ఆయన సహృదయులు, మంచి మనసు, ఆయన ఎవరికి హాని జరగకూడదు, అందరూ మంచిగా ఉండాలని కోరుకునేటువంటి వ్యక్తులు. బాలకృష్ణ గారు అయితేనేమి, వెంకటేష్ గారు, ఇప్పుడు సురేష్ బాబు గారు ఉన్నారు, అల్లు అరవింద్ గారు ఉన్నారు. దీన్ని సక్రమంగా నడిపినటువంటి ఛాంబర్లను సక్రమంగా చాలా డిసిప్లైన్గా నడిపినటువంటి కేఎల్ నారాయణ గారు, శ్యాంప్రసాద్ రెడ్డి గారు, ఇలాంటి వాళ్ళు ఎందరో గొప్ప వాళ్ళు ఉన్నారండి. ఏంటంటే ఇలాంటి పరిస్థితులలో వాళ్ళు ఇన్వాల్వ్ అయ్యి ఏమయ్యా ఇది పద్ధతులు కరెక్ట్ కాదు, వీటిని మేము ఏ విధంగా రన్ చేశాము, ఏ విధంగా తీసుకొచ్చామో అదేవిధంగా దీన్ని రన్ చేయండి అని చెప్పేసి వాళ్ళు ఇన్వాల్వ్ అవుతే బాగుంటుంది అనేది మా కోరిక.
ఇప్పుడు ఈ చిత్రపురిలో వీళ్ళకి మీ ఛాంబర్స్ ఇంట్లో మెంబర్స్ వాళ్ళకి కూడా స్థలాలు ఇస్తామని అంటున్నారా?
100% అండి. కొంతమంది డబ్బులు కూడా కట్టారు. ఇప్పుడు చిత్రపురి అనేది కార్మికుల కోసం ఇచ్చినటువంటిది, దాని బైలా వేరు. ఇప్పుడు కొత్తగా డిస్ట్రిబ్యూటర్లకు, ఎగ్జిబ్యూటర్లకు, ప్రొడ్యూసర్లకు ఎలా అలాట్మెంట్ చేస్తారు? ఇప్పుడు ఒక గజము 40 రూపాయలకి ఇచ్చినటువంటి ల్యాండ్ అది ఆ రోజు గవర్నమెంటు. దాంట్లో దాసరి నారాయణరావు గారు ఇలాంటి మహానుభావులందరూ ఇన్వాల్వ్ అయ్యి ఆ అమౌంట్ కూడా కట్టలేనటువంటి పరిస్థితి ఉంటే మళ్ళీ వైఎస్ రాజశేఖర గారు రెడ్డి గారు వచ్చినప్పుడు ఆయనతో రిక్వెస్ట్ చేసుకొని కొంత కన్సిడర్ చేయించుకొని, అది మహానుభావులు దాన్ని ఎందుకు కార్మికులు భవిష్యత్తు, కార్మికుల సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకొని అది కాపాడుకుంటూ వచ్చినటువంటి ఇది. దాన్ని కొంతమంది రియల్ ఎస్టేట్ దందాలు చేసి ఇప్పుడు దాన్ని అవుటర్స్కి అమ్మేసి, ఎవరికి సాఫ్ట్వేర్ వాళ్ళకు ఎవరికంటే వాళ్ళకు ఇష్టం వచ్చినట్టు అమ్మేసి, ఎవరికైతే ఫలం దక్కాలో వాళ్ళకు దక్కకుండా ఈరోజు కార్మికులు ఎంతోమంది అయ్యో రామ అంటున్నారు. వాళ్ళు డబ్బులు కట్టి కూడా వాళ్ళు ఏదన్నా అడిగితే వాళ్ళని కూడా బెదిరిస్తున్నారు. ఇలాంటి పరిస్థితులలో చిత్రపురి ఉంది. దానికి సపోర్టుగా ఇండస్ట్రీకి సంబంధించినటువంటి ఈ పెద్దలు.
కోమటిరెడ్డి వెంకటరెడ్డి దృష్టికి ఏమన్నా తీసుకెళ్లారా, లేకపోతే తీసుకెళ్లే ప్రయత్నాలు చేస్తారా?
సార్, ఆయన కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి మొత్తం విషయం అంతా ఇండస్ట్రీలో జరుగుతున్నాయి ఆయనకు తెలుసు. ఎందుకంటే ఈరోజు ఎఫ్డిసి చైర్మన్గా దిల్రాజు గారు ఉన్నారు, ఆయనకు తెలియంది ఏమీ లేదు. ఆయన కూడా తిరుపతి మీటింగ్లో, ఈసీ మీటింగ్లో చెప్పారు, ఇట్లా మనము కంటిన్యూ కావడం తప్పు కాదు, సారీ కంటిన్యూ కావడం తప్పు, ఎలక్షన్స్ కాల్ఫర్ చేయండి, జనరల్ బాడీ పెట్టండి అని ఆయన కూడా చెప్పారు. పెట్టిన ఎన్ని రోజులు జనరల్ బాడీ పెడతారు? ఒక మనిషి ఇమీడియట్గా జనరల్ బాడీ పెట్టమని చెప్పేసి సలహా ఇస్తే మీరు దాన్ని ప్రొలాంగ్ చేసుకుంటూ వెళ్ళి ఎప్పుడో జనరల్ బాడీ పెట్టి ఇంకా మళ్ళీ దాన్ని ఇచ్చేయడం అనేది అసలు చాలా రాంగ్ అండి. ఇవి
అవకాశం ఉందంటారా?
అందరికీ నోటిఫికేషన్ వెళ్ళిపోయింది, 26 జనరల్ బాడీ 26 11 గంటలకని. దాన్ని అంటే కొంతమంది మెంబర్లు జనరల్ బాడీ లేదంట కదా అని ఫోన్ చేసి అడుగుతున్నారు. కానీ మాకైతే అఫీషియల్గా ఇంతవరకు ఎలాంటి మెసేజ్ రాలేదు. కానీ జనరల్ బాడీ జరుగుతుందని మేము 100% నమ్ముతున్నాం.
ఏమన్నా సీరియస్గా నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉందా?
అంటే ఇక్కడ ఏంటంటే అండి, జనరల్ బాడీలో న్యాయం జరుగుతుందని అనుకుంటున్నామండి. సీరియస్ యాక్షన్ అనేది తర్వాత, ఎందుకంటే ప్రతి ఒక్కరూ ఆలోచిస్తున్నారు, ప్రతి మెంబరు కూడా ఏది న్యాయము ఏది అన్యాయం అనేది ఆలోచిస్తున్నారు. మనమేదో మన స్వార్థం గురించి చేస్తున్నంత మాత్రాన సపోర్ట్ చేసేటువంటి పరిస్థితులలో ఏ మెంబరు లేరు. మెంబర్లందరూ మంచి చెడు ఆలోచిస్తున్నారు కాబట్టి వాళ్ళు మంచే కోరుకుంటారు మెంబర్లందరూ అనేది మా ఆశ. జనరల్ బాడీలో ఎలక్షన్స్ కాల్ఫర్ చేయమని మెంబర్లందరూ నిర్ణయం తీసుకుంటారు అనేది మా ఆశ.
ఈ ఎలక్షన్స్ తోటి సమస్య పరిష్కారం అయ్యే అవకాశం కనిపిస్తుందా?
అంటే మేము ఇప్పుడు ఛాంబర్కు సంబంధించి ఎలక్షన్స్ పెట్టాలి, కొత్త బాడీ రావాలి, అది ప్రాబ్లం. ఇప్పుడు కొత్త బాడీ వస్తే ఈ బాడీ వీళ్ళు ఏంటంటే పదవి అడ్డం పెట్టుకొని చిత్రపురి లింకుతో కొన్ని చేయాలనేటువంటిది వీళ్ళ ఆలోచన. కొత్త కమిటీ వచ్చినప్పుడు వీళ్ళు ఉండరు కదా, ఇళ్ళలో కొంతమంది ఉండొచ్చు కానీ అందరూ ఉండలేరు. అప్పుడు మన చేతిలో పవర్ లేనప్పుడు కొన్ని చేసేదానికి మనకు సాధ్యం కాదు కదా. అందుకని కొత్త బాడీ రావాలనేది మా డిమాండు. ఆ కొత్త బాడీ ఇప్పుడు చిత్రపురి మీద ఎన్నో కేసులు ఉన్నాయండి, ఎన్నో స్కామ్ ఆరోపణలు ఉన్నాయి, ఎంత అస్తవ్యస్తంగా ఉంది. కేసులు ఉన్నటువంటి వ్యక్తి, ఒక జైల్లో ఉన్నటువంటి వ్యక్తి బెయిల్ మీద వచ్చి మళ్ళీ ఒక కొత్త బ్రోచర్ వేసి ఏంటండి ఇది, ఒక కొత్త వెంచర్ని లాంచ్ చేయడం ఎంత హాస్యాస్పదంగా ఉందండి. న్యాయ వ్యవస్థ సిగ్గుపడాల్సినటువంటి విషయాలు కదా ఇవి. కేసులలో ఉన్నటువంటి వ్యక్తి ఆరోపణలు అవన్నీ జడ్జిమెంట్లు లేకుండా ఏం లేకుండా కొత్త వెంచర్లు అంటే వెంచర్ల మీదనే ఆరోపణల మీదనే కేసులు పెట్టారు. మళ్ళీ దాన్ని అడ్డం పెట్టుకొని ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా న్యాయం అంటే ప్రతి వ్యవస్థను కూడా మేనేజ్ చేయొచ్చు అన్న ధైర్యం అండి. ఆ ధైర్యంతోనే ఇవన్నీ జరుగుతున్నాయి. మరి వ్యవస్థలను కాపాడాలని చెప్పేసి అందరినీ కూడా నేను మనవి చేసుకుంటున్నాను.
ధన్యవాదాలు. అందరి మెంబర్స్ కమిటీ వాళ్ళే ఒక పాజిటివ్గా స్పందించే అవకాశం ఉంది.
అంటే కమిటీ వాళ్ళు కాదు, జనరల్ బాడీ అంటే అందరి మెంబర్లకు సంబంధించిందండి. 4 సెక్టార్ల వాళ్ళు, exhibitor, distributor, producer, studio owners వీళ్ళందరూ కూడా జనరల్ బాడీలో పార్టిసిపేట్ చేయొచ్చు.
జనరల్ బాడీ కదా,
జనరల్ బాడీ ఇది, not committee meeting.
Okay.
Committee మీటింగులో మేము కమిటీ మీటింగ్లో ప్రతిసారి కూడా తప్పుడు విధానాలను అడాప్ట్ చేసుకోవద్దు అని మేము మాట్లాడుతున్నామండి. తప్పుడు విధానాలు ఏదో 1-2 సందర్భాలలో ఎక్స్టెన్షన్ అయిందని ఇంకా దాన్ని సాకుగా చెప్పి ఆ సందర్భాలు వేరండి, వాటితో మనం పోల్చుకొని కంటిన్యూ కావాలని చూడడం కూడా కరెక్ట్ కాదు. ఇప్పుడు తెలంగాణ బైఫర్కేట్ అయిన తర్వాత తెలంగాణ ఆంధ్ర వాదం వచ్చింది. ఆ టైంలో కొంత గందరగోళం నెలకొన్నది. ఆ టైంలో కొంత ఎక్స్టెన్షన్ జరిగిండొచ్చు. దాన్ని సాకు చెప్పుకొని అప్పుడైంది కదా ఇప్పుడైంది అని కదా అంటే కరెక్ట్ కాదు కదా. ఇప్పుడు రీజన్స్ ఉండాలిగా. రీజన్స్ లేకుండా మీరు కంటిన్యూ కావాలని చూడడం ఎంతవరకు కరెక్ట్? కరెక్ట్ కాదు కదా. మెంబర్లు కూడా దాన్ని హర్షించరు కదా.
ఉప్పు వీరాంజనేయులు, హైదరాబాద్.
ఇట్లా మాట్లాడుతున్నా సార్. ఇలా మాట్లాడుతుంటే నా మీద కూడా నన్ను ఎలా తప్పించాలి, నా మీద ఎలాంటి ఎత్తుగడలతో నన్ను బ్యాట్ చేయాలని చెప్పేసి కుట్రలు పండుతున్నారు సార్.